ఏ స్నాక్స్ ఎందుకు మరి, ఇవి ఎందుకు?
మా అమ్మ చెప్తే వినదు, ఇంక తల్లి ప్రేమ, మనం ఏం చేయలేంగా. చూడు, నేను ఇక్కడ కష్టపడుతుంటే నువ్వు వీడియో కొడుతున్నావా?
ఎవడు బ్యాగులు వాడే మయ్యాలి ఫ్రెండ్స్, ఎవడు పడితే వాడు మయ్యాడు, తగ్గేయాలి.
పుష్ప పుష్పరాజ్ ఎవతెగ్గేదలే.
అమ్మమ్మ నువ్వు భయంలో పెట్టలేవు అందరినీ.
నేనా?
మార్నింగ్ ఎందుకు రాలేదురా నా బట్ట అది అంటావు కాను.
అబ్బా, నేను అన్నానమ్మా.
చూడండి మా కార్ అసలు సెవెన్ సీటర్ కాస్త ఎయిట్ సీటర్ అయిపోయింది.
దా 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 నాన్న బిన్నగరా బంగారు.
బంగారు కొండ రానాయనా.
రూపంలో కానీ గుణంలో కానీ అన్నిటికన్నా ఎక్కువ నా మనవడే నీకన్నా. అది కాదు, నిజంగా అమాయకుడు రుచి, మీకు తెలియదు కానీ ఆ నవ్వు మన కాళ్ళు ముక్కించుకునేటప్పుడు, సాయి కాళ్ళు ముక్కేటప్పుడు ఎంత అమాయకంగా నవ్వుతాడు నాకు.
నిజంగా అమాయకుడే. అమ్మా
అయ్యో.
లేదు మమ్మల్ని బయట వెళ్ళిపోయే టైంలో వీళ్ళు వచ్చారు ఫ్రెండ్స్. తీయద్దు, బట్ చిన్న జ్యోతి మెమరీ కోసం తీస్తున్నా, sorry guys. So guys, welcome to Gully Poris. So guys, యాక్చువల్గా ప్యాకింగ్ అయితే నడుస్తుంది అనమాట. నన్నకి కష్టపడి చెమటోడ్చి అంత సింపుల్ గా ట్వంటీ ఫైవ్ కేజీస్ నా అంతే ఉంది కదా అక్క, ఎందుకు అట్లా చేస్తావు?
ఎక్కించిన ఎక్కించిన తీయండి తొందరగా.
ప్యాక్ తీయలేవా? కొత్త రసం తెలవాలి కదా, ఫారెన్ పోతున్నావు, ఉంచుకోరా ఎయిర్పోర్ట్ లో ఉంచుతా ఏమనుకోరు.
అమ్మాయి పట్టవే, ముందర పెట్టుకుంటా. చెప్పు. ఈ బ్యాగ్ పెట్టేసాడు.
ఏం హడావిడి కనిపిస్తలేదు. చిన్న ఇంత సామాన్ ఎట్లా వచ్చింది జ్యోతి?
ఇది కూడా ముందర పెట్టుకుంటా. ట్యాబ్ ఉంది, ట్యాబ్ ఉంది దీంట్లో.
ఏ స్నాక్స్ ఎందుకు మరి, ఇవి ఎందుకు?
మా అమ్మ చెప్తే వినదు, ఇంక తల్లి ప్రేమ, మనం ఏం చేయలేంగా.
ఛీ, అమ్మ జీవితం అది మా కోసం శంషాబాద్ ఇవ్వడానికి ఇది.
ఉంటారు నీకు కాదు, it's not for you. A how is my watch?
Okay చూపి
మా మామ్ గిఫ్ట్. సాయి పట్టట్లే, సాయి పట్టట్లేదు, పట్టదు పిన్ని, అది వెనకాల ఆ డిక్కీలో పెట్టాలి. ఏమంటారు ఇది కొంచెం మేము ముందర జరపాలి.
పట్టాలంటే మన వెనకకి జరపాలి. ఇది మనం బెడ్ చేసుకోవచ్చు దీనికి తెలుసా? ఎంజీకి చాలా ఆప్షన్స్ ఉంటాయి.
చేసుకున్నావు ఎప్పుడైనా?
ఓ బొచ్చడు చాలా చేసినాం. ట్రిప్పులకి వెళ్తే అట్లనే చేయాలి. ఇది
ఎట్లా ఎట్లా చేస్తారు?
అందుకు ఎందుకని
అది కూడా కొంచెం
కాదు, అందరూ కొంచెం.
అలా కూర్చోడానికి ఇబ్బంది అవుతుంది.
ఆహా పిన్ని, అవును ఎట్లా అబ్బా. లక్ష్మి అంటే రావద్దని చెప్పు, ఉండమని. లక్ష్మి అంటే ఉండమని. ఇగో ఇక్కడ అక్కడ లగేజ్ పెట్టేసి పిన్ని ఇక్కడ ఒకరు కూర్చోవచ్చు. లక్ష్మి అంటే రాకపోతే ఒకరు ఇక్కడ పడతారు.
కాదు సాయమ్మ, ఇది ఇట్లా పెట్టేసి దీని మీద ఒకరు కూర్చుంటే అయిపోతుంది.
సరే ఆగు, ఇట్లా ఇట్లా పెట్టేస్తే వచ్చేస్తారు.
ఫస్ట్ నువ్వు డోర్ పెట్టాలక్క. డోర్ పెట్టడానికి ట్రై చేయండి ఫస్ట్ మీరు.
ఏం కాదు,
అసలు ఇప్పుడు వస్తుంది.
అదే పోతుంది, అదే పోతుంది, పోతుంది.
ఇద్దరు అందమైన అమ్మాయిలకి ఎన్ని బాధలు వచ్చాయి అనంగా
ఓకే ఓకే, కాదు
ఆ మాటతో ఆ చూపించానే
ఇది ఇది
ఇది చూడు, నేను ఇక్కడ కష్టపడుతుంటే నువ్వు వీడియో కొడుతున్నావా?
చూసా.
ఇది కూడా వస్తుంది, అది కూడా వస్తుంది.
ఎవడు బ్యాగులు వాడే మయ్యాలి ఫ్రెండ్స్, ఎవడు పడితే వాడు మయ్యాడు, తగ్గేయాలి.
పుష్ప, పుష్పరాజ్ ఎవతెగ్గేదలే.
మీ పిన్నులు ఉన్నారు కదా, మోస్తారు ఇద్దరు.
మేమే చేస్తాంలే, మీరెందుకు మీరెందుకు ఉండేది అంటున్నా.
పెద్ద అందంగా పుట్టిందే పని చేయడానికి అక్క. ఇప్పుడు మీ ఇద్దరు ఎవరెక్కువ పని చేస్తే వాళ్ళు అందగాల అంద అంద
ఈమెనే అందగతే చెప్పాలంటే గాయస్.
ఏ నాకు పట్టట్లే, I mean నా లేట్లే, నాకు నేను అందగత్తయా? ఆడ లాగాలి సాయమ్మా, లాగాలి అది.
యా ఫస్ట్ రావదని తర్వాత జ్యోతి కూర్చుంటప్పుడు సిట్టింగ్ అప్పుడు సెట్ అవుతుంది.
మా సరిపోరు మా పెట్టేశాను, వెనకాల కూర్చోడానికి రాదు.
అంటే డ్రైవింగ్ సీట్లోకి వెళ్ళి ఇద్దరు కూర్చోబెడదాం, లేకపోతే
సరే మమ్మీ డ్రైవింగ్ సీట్ నుంచి లేపేసాను, పక్కన
ఆ డ్రైవింగ్ సీట్లో సామాన్లు పెడతాం అయిపోతుంది.
ఏడ పెట్టాలి అన్న సామాన్?
దీంట్లో పెట్టా.
ఇంకేం మరి
కొంచెం కూర్చోడానికి ముందు లేదు.
ముందర పెట్టుకున్నా, నీ ముందర పెట్టుకో, పడుతుంది చిన్న బ్యాగు.
ఏ ఏంటిది? చిన్న బ్యాగ్ అయినా పెద్ద బ్యాగ్ అయినా ఒక బ్యాగ్ పెడితే కూర్చోడానికి లేదు సరిగా. అంటే ఇట్లా ముందరకు ఇట్లా ఇలా కూర్చోవాలి.
రోజు సేపు సాయి మా కూర్చో అడ్జస్ట్ చేసుకుని కూర్చుంటే రోజు సేపు అయిపోతాము. ఆ, ఏం కాదులే పెట్టేసేయ్.
ఏం కాదులేమ్మా. పెట్టేసాను, అయిపోయింది.
పెట్టేసింది కానీ అక్కడ ముందర కూర్చోడానికి సిట్టింగ్ ప్లేస్ ఇప్పుడు నందక మీద ఒక ఇద్దరు కూర్చోవాలి.
అయిపోయింది. చిట్టి పిన్ని నువ్వు రా ముందరకు, మన ఇద్దరు ముందర. మన బక్కలం.
సో గైస్ మేమైతే చిత్రపురి నుండి
మేము బక్కలు గాయస్, మేము
ఆంటీ ఆంటీ
ఏకంలో పైకి
అమ్మమ్మ నేను లాస్ట్ లోనే కొంచెం ప్లేస్ లో అడ్జస్ట్ అవుతా.
వీడియో తీస్తుంది కదా పెద్ద.
వెనకాల ఎవరు వస్తున్నారు?
అంటే వాళ్ళని పిలుచుకో వెనకలకి.
మేము వస్తలే, మేము ఇద్దరం ముందు కూర్చుంటాం.
అది ఒక్కతే కూర్చోవాలి ఇప్పుడు.
నువ్వు ఒక్కతే కూర్చోవాలేమో.
ఆమెకు ఆగమాగం అవుతుంది.
సాయి నువ్వేం టెన్షన్ పడద్దు, ఏడో అటు కూర్చుంటారులే.
అమ్మమ్మ మీ మీ మన్మరాలు పోతుంది మరి సెండపేయడానికి ఎందుకు రాలేదు అందరూ?
టైం అవుతుంది.
పంపించడానికి ఎందుకు రాలేదు అందరూ?
ఎవరినైనా
ఆమెను పంపించడానికి ఎందుకు అందరు రాలేదు?
ఎప్పుడు నేను వస్తున్నాను కదా తల్లి.
ఇప్పుడు నువ్వు ఒక్కదాని వచ్చినావు, మిగతా వాళ్ళు లేరి, వాళ్ళ అన్న వాళ్ళు లేరి.
మరి నేనేం చేయలేనైనా నువ్వు
నువ్వు ఫోన్ చేసి బెదిరియాలి కదా. ఏడేడో కూర్చుంటా, నాకేం లేదు, ఏమైనా పర్లేదు.
వీడియో కొడుతున్నావు కదా.
ఓకే దా. ఛీ, అమ్మమ్మ నువ్వు భయంలో పెట్టలేవు అందరినీ.
నేనా?
మార్నింగ్ ఎందుకు రాలేదురా నా బట్ట అది అంటావు కాను.
అబ్బా నేను అననమ్మా అసలు. మనల్ని తల్లి నేను చిన్నప్పుడే అనలేదు.
నేను ఒక్క మన్మని అనమల్లే, మస్తు మంది మన్మలు ఉన్నారు మనకి, అందరిని కలిపానని చెప్పిన.
అవునా?
ఈమె రిషి వాళ్ళ అమ్మమ్మ, కానీ అట్లా ఉండదు గైస్, మనం నమ్మలేము.
నేను అట్లా తండ్రి. నా మనవడు ఇద్దనైనా నీ బ్యాగు నా దగ్గర ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్.
మేమిద్దరం క్లోజ్ ఫ్రెండ్స్.
ఎందుకు సార్ సాయమ్మ అంత కంగారు పడుతున్నావు?
మళ్ళీ ఒకసారి చెక్ చేసుకున్నాను పాస్పోర్ట్.
కాదు కంగారు పడుతుంది ఎందుకు, నిదానంగా చూసుకో,
మరి అన్ని పెట్టుకోవాలి కదా,
గ్లాస్ లో పెద్దమ్మ గ్లాస్ పాస్పోర్ట్ ఉంది, హెల్త్ హెల్త్ కార్డు ఉంది, పాతవి కొత్తవి కార్డులు.
జాగ్రత్త పెట్టుకో తల్లి అన్ని.
సరే అమ్మ.
పిఎంబి కార్డు పెట్టుకున్నావా?
కార్డు చూపిస్తా. University card,
ఇన్ని ఉంటాయా పోవడానికి? ఆధార్ కార్డు ఒకటి సరిపోదా ఆంటీ?
local card, S S C PAN card,
Aadhaar card పోయి మనిషిగా ఏమంటారు, Secunderabad కాదు.
ఆంటీ
visa, ఇది యాక్సిస్, పిఎంబి
వద్దులే ఆంటీ సీరియస్.
నా నా మా నా మనవని చిన్నప్పుడు కానీ వరే అని పిలిచిందిలే నేను.
స్టూడెంట్ కార్డు. అదేది
నేను ఒక్క కావాలని అమ్మమ్మ ఏం చేస్తుంది, నేను ఒక్క మన్మని అనలే, అందరు మన్మలను కలిపి తిట్టు అన్న
ఋషి నానా బంగారు
పోనీ మమ్మీ, పోనీ మమ్మీ,
సాయిగంతో సహా. నువ్వు మర్చిపోయావు.
వాళ్ళంతా ఏమని పిలుచుకుంటారా? అరే
జ్యోతి ఆధార్ కార్డు ఒకటి సరిపోదా?
సరిపోదు గాయస్.
మరి ఆంటీ ఎందుకు గోవా పోయినప్పుడు ఆధార్ కార్డు
ఓరే పిలుచుకుంటారులే
ఆధార్ కార్డు మీలాంటి ఆధార్ కార్డు మీలాంటి ఏలు ముద్ర బ్యాచ్ కావాలి.
పంపించమంటది? అవును, మరి మీ మమ్మీ మమ్మల్ని ఎప్పుడు అడిగినా గోవా పోదామంటే వాళ్ళు పాస్పోర్ట్ ఇస్తామన్నా కూడా తీసుకోదు.
మాలాంటి వాళ్ళకి పాస్పోర్ట్ కావాలి.
అరే జస్ట్ ఆధార్ కార్డు మన లెవెల్ వేరు అంటది, అవన్నీ చూపించాల్సిన అవసరం లేదంటది. కానందక్క
ఎస్ ఎస్ నందు పిన్ని ముందర వేసుకోవాల్సింది అక్క నువ్వు.
కాదు కాదు, ఇప్పుడు అమ్మమ్మకు ఒక రంది పడ్డది.
ఏమంటుంది అమ్మమ్మకి?
ఏం చెప్పాలి తెలుసా, ఇందాక వీడియో అప్పుడు ఏం చెప్పిన అంటే, తిట్టు మీ మన్మన్ని మీ మీ లాంగ్వేజ్ లో నా బట్ట మీద అంటారు కదా అంటే, అమ్మో నేను చిన్న ఉన్నప్పటి నుండి తిట్టలేదు నా మన్మన్ని. ఇప్పుడు రెండు
నాయనా రిషి,
అంటే ఎప్పుడు తినలే. నేను ఎప్పుడన్నా కోపం వస్తే రే రిషి అంటాను, కానీ మా అమ్మ పాపం ఎప్పుడే కానీ
ఇప్పుడు ఇప్పుడు దానికి క్లారిటీ ఇస్తుంది, నేను చిన్న ఉన్నప్పటి నుండి తిట్టలేను, నువ్వు ఇప్పుడు తిట్టమంటున్నావు అంటుంది.
నాయనా రిషి,
మళ్ళా నేను చిన్నప్పుడు నానా బంగారు అనేదాన్ని నేను.
కన్నయ్య చిన్ని కన్నయ్య అంటుంది మొన్న. నాకైతే ఆంటీ కూడా అట్లా చూపియదు.
కాదు సాయిని గాని ఋషిని గాని ఎప్పుడు అమ్మ అమ్మ తిట్లే, ఎప్పుడే కానీ తిట్లే.
తిట్టను నేనమ్మా తల్లి ఇంతవరకు.
రిషి ఫోన్ చేయి, ఎయిర్పోర్ట్కి రమ్మను
మోని మోని మోని
ఫోన్ చేయి జ్యోతి.
ఎవరన్నా నమ్మను రే అన్నా కానీ నాకు కోపం వస్తుంది తెలుసా.
నన్ను నన్ను కూడా తిట్లే తిట్లే.
అయితే మౌనిక అక్క మీద ఎన్నిసార్లు కోప్పడాలి నువ్వు? ఎవరైనా రే అంటేనే.
నేను ఒక్కదాన్నే ఉంటానా? నా తర్వాత మస్తు మంది పెద్ద తయారయ్యారు మళ్ళీ కాదు చెప్తలేరు ఏంటి.
అంటే
అని రమ్మని ఎయిర్పోర్ట్కి.
ఫోన్ చేయి జ్యోతి.
దా బంగారు వస్తున్నాంలే నాన్న, నువ్వు రా తండ్రి.
తండ్రి బంగారు కొండ నానా.
వస్తా అన్నాడా? నాకు తెలుసు, నాకు డౌటే డౌటే అంటే అమ్మ రాడు రాడు.
రాడు మావాడు,
వస్తా వస్తా అంటే మీరు చెప్పండి, వస్తాడా?
వస్తారా? వస్తానన్నాడుగా.
రాడు రాడు
ఏదో వాడు సత్య హరిశ్చంద్ర అన్నట్టు మీకు ఎన్నిసార్లు ఆయన చేసినాను.
రాడు. వాడు వస్తే నన్ను చూసి బాధపడతాడని రాడు.
అయినా
ఆంటీ ఆంటీకి ఇప్పటికీ నమ్మకం, ప్రేమ
రావచ్చు
అయినా కొడుకు మీద నమ్మకం, అప్ప నమ్మకం.
వాళ్ళు వచ్చేప్పుడు
అపనమ్మకం.
అంటే ఇంకా వీళ్ళే గెలుస్తారు.
రాకూడదు అనుకుంటున్నావా సాయి తల్లి నువ్వు?
రాకూడదు రాడమ్మమ్మ, నన్ను చూసి మళ్ళీ బాధపడతాడు.
ఏం కాదులే వస్తాడు కానీ.
బెట్ అంట అక్క, ఇద్దరు బెట్ కడదామని అంటుంది చూడు వెనకాల నుంచి.
ఏమన్నా రాడనే
హీరోయిన్ హీరోయిన్ హీరోయిన్
అవునండి, నిజంగానే పెట్టి కడతాం అంటే వాడు రావడానికి.
వస్తానులే నాయన, ఎట్లుంటాడు కదా, రాకుండా ఎట్లుంటాడు తల్లి.
బెట్టు కడిది నాతో మీరు గెలిచలేరు, అర్థమైందా?
సరే
పంతానికైనా పోయి మమ్మీని రప్పిస్తా దాన్ని.
గైస్, మేము ఫైనల్ గా అయితే ఎయిర్పోర్ట్కి పోతున్నాం. ఎవరెవరు అక్కడ?
అసలు అసలు చూడండి మా కార్ అసలు సెవెన్ సీటర్ కాస్త ఎయిట్ సీటర్ అయిపోయింది.
అవును, లాస్ట్ లో పాపం ఇలా వేసిర్రు.
ఎక్కడ ముందు సీట్లో ఉన్నదాన్ని నన్ను వెనకాల సీట్లో గాలి రావట్లేదు.
మా పిన్ని నేను వెనకాల తోసేసారు అందరు కలిసి, అందరు కొంచెం వెనక తోసేసారు మా
సరేలే, ఈ రోజు ఒకటే కదా తల్లి బంగారు.
నేను ఎప్పటి నుంచి మాట్లాడి పొద్దు నుంచి చెప్తున్నాక ముందు ఉన్నదాన్ని వెనకాల పడేసినాను, నన్ను ఒక్కసారి కూడా గమనించలేదు తెలుసమ్మా.
పిన్ని.
మేము ఒక రోజు ఒక్కొక్కసారి అడ్జస్ట్ చేసుకోవాలిరా పాపం, పెద్దోళ్ళు కదరా
లైట్ తీస్తున్నా.
పిన్ని మా పిన్ని కొనిచ్చింది రింగ్,
అంతా.
ఏది
చూపించండి ఆడియన్స్ కి.
తల్లి తీసుకో తల్లి, అక్కడ
మా పిన్ని కొనిచ్చింది రింగ్.
అమ్మ వేసుకో నువ్వు.
డబ్బులు కట్టేది నేను, పేరు మీ పిన్ని తీసేసుకో, పీకేసుకో, రెండు పీకేసుకో అక్కడ.
సాయమ్మ నేనే కట్టినా.
ఏ డబ్బులు నేను కట్టా.
ఈ షార్ట్ వేసుకో.
మరి నీ కాళ్ళ మొక్కుతా పంచను కావాలని.
చెప్పు రిషి. టూ థర్టీకి. ఏంటి?
దా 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 నాన్న బిన్నగా రా బంగారు.
బంగారుకొండ రానాయనా.
వచ్చేసింది
కాదు, అందంలో కూడా వాడి తర్వాతనే నువ్వు.
అసలు
ఎవరి తర్వాత ఎవరి తర్వాత
నా మనవడి తర్వాతనే నా మనవరాలు.
లైట్ తీసుకో జ్యోతిగా.
ప్రేమలో కాదమ్మమ్మ, అమ్మ మమ్మీ అందంలో చెప్తుంది.
అందంలో అందంలో కానీ గుణంలో కానీ అన్నిటికన్నా ఎక్కువ నా మనవడే నీకన్నా.
పోతున్నా.
ఏడవద్దు బంగారు తల్లి. ఓయమ్మ లేదమ్మా, నా మనవరాలే ఎక్కువ.
కారు దిగుతా, కారు దిగుతాను, లేకపోతే పైకెక్కి దూకేస్తా.
అమ్మా వద్దు నాయనా బంగారు, వద్దు నాయనా నిజాలు చెప్తే అట్లా బెదిరిస్తారా?
ఎందుకంటే జ్యోతి బాగుంటది.
మా అన్న ఏమంటాడు తెలుసా, మా
లేదురా బంగారు.
జ్యో జ్యోతి కలర్ వస్తే బాగుండు, ఎంత బాగుంటది జ్యోతి అంటాడు.
మా చెల్లె
సాయి పల్లవి ఎలా ఉంటది అంటాడు. మీరేంటంటే అసలు
నేను కానీ చెప్పిండే సాయి పల్లవని.
ఇప్పుడు
సాయమ్మ చెప్పలేదా తల్లి నిన్ను నిన్నే
అరే రిషి అందానికి ఎవరు సాటి రారా, వాడు నవ్వితే వంద మంది అట్లా పడిపోవాల్సిందే.
ఇప్పుడు ఇప్పుడు ఆపేసి మేము అందరం పడతాం.
ఎంత అమాయకంగా నవ్వుతాడు
సరే ఇప్పుడు ఆంటీ ఇన్ని చెప్పింది కానీ ఒకటి అడుగుతా ఆంటీని. ఆంటీ జ్యోతి నువ్వంటే ఇష్టమా రిషికి జ్యోతి అంటే ఇష్టమా?
జ్యోతి అంటే ఇష్టము.
మరి ఎంత అందగానైనా సరే నీ కరికే వచ్చింది, నువ్వంటేనే ప్రాణం కదా, అది గుర్తుపెట్టుకో. అడవ చాలాసార్లు ఒక డైలాగ్ చెప్పిండు, ఈ ప్రపంచంలో ఒకవేళ మా అమ్మ లేని టైం వచ్చిన రోజు బతుకుతానేమో కానీ మా చెల్లి లేని టైం వచ్చిన రోజు ఆ క్షణం కూడా నేను బతకలేను అన్నాడు.
కాదు ఇంకోటి, అదనలేదే, మా అమ్మకి ఏమన్నా అయితే ఎవరైనా మా అమ్మని ఏమంటే ఏమన్నా అంటే వాళ్ళని చంపేస్తా, మా చెల్లెని మా అమ్మ ఏమన్నా అనుకో మా అమ్మని కూడా చంపేస్తా.
ఇది చూడాలి ఇప్పుడు.
எனக்கு சாமி இந்த பூமி எடையெல்லாம் நீதானே.
లేదు లేదు నిజమే, వాడు అన్నాడు అన్నమాట.
అన్నాడు మాట.
నిజమే కదా పాపం.
చెల్లెల మీద ప్రేమ. అవును
నిజంగా అమాయకంగా నవ్వుతాడు, అమాయకంగా అందంగా
ఉండాలి ఆ ప్రేమ ఉండాలి. ఎందుకంటే
అదే ఆంటీ అక్కడ ఏం అబద్ధం చెప్పింది అమ్మమ్మ, నిజంగా అమాయకంగా నవ్వుతాడంటే అమాయకమైన మనిషి అంట.
కనిపిస్తాడు. ఎందుకు మన కాళ్ళు ముక్కిచ్చేటప్పుడు
అసలు అస్సలు అసలు నమ్మదు ఇలాంటి ఆంటీ, అసలు ఒప్పుకోదు అమాయకుడు అంటే.
ఎందుకు కాదు కాదు నిజంగా అమాయకుడు రుచి మీకు తెలియదు కానీ నవ్వు మన కాళ్ళు ముక్కించుకునేటప్పుడు సాయి కాళ్ళు ముక్కేటప్పుడు ఎంత అమాయకంగా నవ్వుతాడు.
లేదురా, వాడు నిజంగా అమాయకుడే.
నాకు అయ్యో
అమ్మా
అది
ఫోన్ చేసి ఏది పాపా అని అడిగిన అడిగిలేదారా?
అవును
మీ మమ్మీ చాలా అమాయకుడు. జల్దీ జల్దీ దిగుర్రి, జల్దీ లేట్ అవుతుంది, ఫ్లైట్ మిస్ అయితే జల్దీ.
ఫ్లైట్ మిస్ అయిపోతాను, తొందరగా టైం చూసుకోలేదు, తొందరగా.
అసలు మెయిన్ సెలబ్రేట్. అయ్యో ఆంటీ దిగదా?
ఏం మిస్ కాదు, టెన్షన్ పడదు.
ఫాస్ట్ ఫాస్ట్గా తీసేయండి ఆంటీ, ఎంతకైనా మంచిది తీసేయండి జల్దీ జల్దీ. జరుగుతలేదు అది లేట్లే.
వీళ్ళు లేరే, ఏ రూట్లో వచ్చారు? ఇప్పుడు నువ్వు లోపలికి మమ్మల్ని ఎలా చేయరు కదా, మరి ఎలా నువ్వు ఒక్కదానివి?
పైకెక్కండి, పైకెక్కండి.
అయ్యా. సో గైస్ చాలా కంగారు కంగారుగా వన్ టూ థర్టీ ఫైవ్ అనుకున్నాం మేము, కానీ వన్ థర్టీకే ఫ్లైట్ అని తెలిసింది. ఇదా ఈ రూటా?
ఏంటి ఇట్లుంది? అటు
అది తీసుకోవచ్చు బోర్డింగ్, అది తీసుకుంటాను కదా. చెకింగ్ ఇంటర్నేషనల్ వేరు, అది వేరు అనుకో. అందుకే కొంచెం ముందులు ఇవ్వాలి దున్నపోతూ. వాడు వచ్చేలోపు ఇక సెండ్ బయట నుండి ఇప్పిస్తలే, హాయ్ చెప్తాడు. కంగారు కంగారు ఉంది. వన్ థర్టీ ఫైవ్కి యాక్చువల్గా ఫ్లైట్, మేము టూ థర్టీ ఫైవ్ కానీ వన్ అవర్ డిలే చేసినాం. ఏదో పరుగులు తీ అన్నట్టు. కంగారు అయిపోతున్నాం. నువ్వు వెళ్ళు ఫస్ట్, లైన్లో నిల్చో, మిస్ ఇక్కడికి వెళ్ళే. ఏం కావాలి? టికెట్ లేదు మమ్మల్ని.
ఓకే అమ్మా, మంచి చదువుకొని హ్యాపీగా ఉండు. Happy journey.
Just అవును గైనా
సరే సరే సరే.
ఇక్కడ ఇక్కడ జాగ్రత్త, సరేనా?
చూడకుండా వేరే చెప్పు కళ్ళ నీళ్ళు వస్తే
మీరు వెళ్ళిపోతారా లోపలికి? ఎక్స్క్యూజ్ మీ, మీకు పర్మిషన్ లేదు. పాపము టెన్షన్ టెన్షన్ అయిపోతుంది అంత. జ్యోతి జాగ్రత్త, ఓ మంచిగా, ఓ ఏం ఆలోచన పెట్టుకోకు.
దీనికి ఫోన్లో లేవా? పాస్పోర్ట్ దీంట్లో ఉంది మమ్మీ, ఫోన్లో కూడా ఉంది.
పాస్పోర్ట్ చూడండి,
బోర్డింగ్ పాస్ ఇస్తారు. పో నువ్వు నా
పాస్పోర్ట్ చూడండి, ఇంటర్నేషనల్ దాంట్లో వస్తుంది.
ఏమోలే, ఒకసారి చేతిలో పట్టుకోండు, ఎంతైనా మంచిది.
జోబులో పెట్టుకో, జోబులో.
సరే సరే ఇల్లు ఇల్లు.
బాయ్.
అయ్యో అమ్మమ్మ ఏడుస్తుంది. అమ్మమ్మ ఇప్పుడు ఎట్లా ఏడుస్తుందా అండి? ఎందుకు ఏడుస్తున్నావు అమ్మమ్మ?
మనవరాలు ఫ్లైట్ ఎక్కుతుందని
ఏడుస్తుంది.
ఏడుస్తాడు.
వచ్చిండు కానీ ఇక్కడ దాకా రాలేదు. ఇట్లా లేదా అంటే అట్లనే ఉంది. పాపం అమ్మమ్మ ఇట్లా ఏడుస్తుంది. గాయస్ రాలేదు.
సరే రిషి అట్లా పోయింది, పోవాలా ఆ పిల్లకి లగేజ్ ఏమన్నా ఎక్కువ అవుతుందేమో.
గాయస్ ఒక మనిషిని ఇంట్లో మనిషిని ఇలా పంపి నాకే ఏడుపు వస్తుంది, అస్సలు ఆడలేదు. కానీ ఏం చేద్దాం, పరిగెడుతూనే ఉంది పాపం మా ఆంటీ వాళ్ళంతా. వెళ్ళిపోయిందా? అటు సైడ్ వెళ్ళింది. మనం
రూమ్లోకి వెళ్ళిపోయింటాం.
బయట వెళ్ళిపోయే టైంలో వీళ్ళు వచ్చారు ఫ్రెండ్స్. తీయద్దు బట్ చిన్న జ్యోతి మెమరీ కోసం తీస్తున్నా, సారీ గాయస్. సో గైస్ పొద్దునుండి వీడియో చూసే ఉంటారు జ్యోతిని అంటే పంపించే ఆల్మోస్ట్. సో ఏమైంది అంటే కోమలికి హెల్త్ బాగాలేదు, ప్లస్ సనా ఎమర్జెన్సీగా బయటకు వెళ్ళాల్సి వచ్చింది, సనాని తీసుకెళ్ళి సాయి వెళ్ళాల్సి వచ్చింది. అందుకే నేను ఒక్కదాన్నే సెండ్ ఆఫ్ వేయడానికి వెళ్ళినా. మళ్ళీ ఇంకోటి అందరి డౌట్స్ ఏంటంటే అన్న టీం లీడర్ కదా, నువ్వు ఎస్ఆర్ టీంలో లేవు కదా, అన్న ఫోన్ ఎందుకు తీసినావు అంటే team as a team separate, we are family you know. మళ్ళీ చెప్తున్నా.
ఫ్యామిలీ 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 వాళ్ళకి ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ వాళ్ళకి ఇవ్వాలి. నన్ను జ్యోతి రిక్వెస్ట్ చేసింది, నా కోసం మా అన్న కనీసం దింపడానికి కూడా రావట్లేదు, నేను చాలా హర్ట్ అయినా, సాయన్న రాలేడు, నా సొంత అన్న రాలేడు అని బాధపడితే అప్పటిదప్పుడు రి- ఆ రిషి వాళ్ళ మమ్మీ రిషికి కాల్ చేసి ఎమర్జెన్సీగా నువ్వు రా చెల్లె నేను చూస్తాట అనే అనే అనేసరికి మనును రిషి వచ్చేసిర్రు. సో నేను సడన్గా ఆ క్లిప్ ఎందుకు తీసుకున్నా అంటే జ్యోతి వాళ్ళు వచ్చిర్రు అని తెలవడానికి, ఆమె ఆ ఏడ్చుకుంటూ వెళ్ళిపోయింది. ఆమె మబ్బి పెట్టడానికి అవుతుంది. సో ఫర్ సపోజ్ జ్యోతి అన్న వచ్చిండు చూసి వెళ్ళిపోయిండు అంటే ఆమె నమ్మదు నాకు కా- ఎందుకంటే మేము కాల్ చేసే ఛాన్స్ కూడా లేదు మేము, ఎందుకంటే మేము టూ టూ థర్టీకి అనుకున్న ఫ్లైట్ ఆమె బై మిస్టేక్ టూ థర్టీ అని అనుకుంది, కానీ వన్ థర్టీకే ఫ్లైట్. అంత ఎమర్జెన్సీ అంత లగేజ్ చూసే ఉంటారు వీడియోలో పరిగెడుతూనే ఉన్నది ఆంటీ, అందరూ ఆ జ్యోతితో సహా అందరు పరిగెడుతున్నారు. కనీసం సెండ్ అప్ ఇట్లా బాయ్ అని కూడా మనస్ఫూర్తిగా చెప్పలే. వెళ్ళాక ఢిల్లీ చేరుకున్నాక ఫుల్ ఏడ్చుకుంటూ ఫోన్ చేసింది, నేను సరిగ్గా ఎవరికి చెప్పలేను బాయ్ అని, అమ్మను హగ్ చేసుకోలేను సరిగ్గా, జస్ట్ ఏదో మీద మీద చెప్పేసిన అని చెప్పేసి. సో గాయస్ వీడియోని అయితే లైక్ చేస్తారు, సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటూ, ఇంకోటి దీంట్లో కన్ఫ్యూజన్ ఏం కాకండి, ఇది ఫ్యామిలీ వీడియో. ఎందుకంటే ఆంటీకి ఎంతమంది ఇదున్నా నన్ను సాయిని ఒకలాగానే రిషిని ఎట్లా చూస్తుందో జ్యోతిని ఎట్లా చూస్తుందో మమ్మల్ని కూడా అట్లనే చూస్తుంది. కాబట్టి నేను జ్యోతితో వీడియోలు కంటిన్యూ చేసిన, ఎందుకంటే జ్యోతి కంఫర్ట్తో జ్యోతి వేరే వాళ్ళకి ఎవరితో వీడియోలు కం కంఫ ఇయ్య ఇయ్యలేదు వచ్చినప్పటి నుండి మీరు చూసే ఉంటారు. ఏమన్నా అంటే నేను GULLY PORISకి ఇస్తా, ఎందుకంటే నాకు మోనిక కంటే కొంచెం ఇష్టం అని చెప్పేసి తనంతట తానే నా దాంట్లోకి వచ్చింది. సో గాయస్ హ్యాపీ జర్నీ జ్యోతమ్మ, నువ్వు జాగ్రత్తగా వెళ్ళి మంచిగా చదువుకుని మంచి డాక్టర్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ లవ్ you guys.